నమస్తే, welcome to A V news. Jangaon జిల్లాలోని గ్రామీణ పట్టణ అభివృద్ధి శాఖ చాకలి ఐలమ్మ జిల్లా సమైక్యకు భూమి కొనుగోలు విషయంలో జరిగిన గోల్మాల్ కుంభకోణంపై సమగ్ర విచారణ జరిపి అదనపు డిఆర్ఓ భువనగిరి శ్రీనివాసులు, డిపిఓ సమ్మక్కకు సర్వీసు నుండి పూర్తిగా తొలగించాలని, అలాగే ప్రభుత్వ భూమిని ప్రభుత్వానికి దొంగ పాసుబుక్కులు చేసుకుని వాస్తవ ధర కంటే ఎక్కువ ధర చూపించి అమ్మిన భూస్వాములపై మధ్యవర్తిత్వం వహించి రియల్ ఎస్టేట్ వ్యాపారిపై భూమికి ఏ సంబంధం లేకుండా చెక్కులు తీసుకున్న ఇరవై ఒక్క మందిపై నాన్ బెయిలబుల్ క్రిమినల్ కేసులు నమోదు చేసి జైలుకు పంపాలని సిపిఎం జిల్లా కార్యదర్శి మేకు కనుకారెడ్డి డిమాండ్ చేశారు. భూ కుంభకోణంపై సమగ్ర విచారణ చేపట్టాలని సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సాంబరాజు, యాదగిరి, ఇరి అహల్య, రాపర్తి రాజు, పట్టణ కార్యదర్శి జోగు ప్రకాష్, జిల్లా కమిటీ సభ్యులు విజేందర్, ఎండి అజార్, బోడా నరేందర్ తదితరులు ఉన్నారు.
చాకలి ఐలమ్మ డ్వాక్రా గ్రూపుల సమాఖ్య కోసం జిల్లా కార్యాలయం కోసం అని చెప్పేసి అని నాలుగు ఎకరాల భూమిని కొనుగోలు చేసిర్రు. ఈ కొనుగోలులో తీవ్రమైన గోల్మాల్ జరిగిందని చెప్పేసి అని సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకువస్తా ఉన్నా. ఇలా వెంకిరాలలో ఉన్న భూమి ఏదైతే ఉన్నదో కనీసం పదిహేను లక్షల రూపాయల విలువ కూడా చేయదు. ఒక రకంగా చెప్పాలంటే మన గ్రామాలలో చెప్తాం తొండలు గుడ్లు పెట్టే భూమిని, ఆ తొండలు కూడా గుడ్లు పెట్టని భూమిని ప్రభుత్వ అధికారులు ఎవరయ్యా అని చెప్పేసి అంటే గ్రామీణాభివృద్ధి, పట్టణాభివృద్ధి జిల్లా అధికారి, జిల్లా అధికారి అదనపు డిఆర్ఓ, అదే రకంగా ప్రాజెక్టు ఆఫీసర్గా ఉన్నటువంటి డిపిఎం అంటారు ఆమెను సమ్మక్క, వీళ్ళిద్దరూ మరి ఒక మధ్య దళారి భూముల బ్రోకరు, రియల్ ఎస్టేట్ వ్యాపారి కందగట్ల అశోక్ తోటి సోపతి కూడే మరొక భూస్వామి కుంభకోణాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఈ జనగామ మండలంలో నిలబడ్డటువంటి వెంకిరాల గ్రామ మాజీ విఆర్ఓ, అదే రకంగా మాజీ వెంకిరాల సర్పంచ్ లక్ష్మీ నరసయ్యను కలుపుకొని ఇవాళ పెద్ద ఎత్తున కుంభకోణానికి పాల్పడ్డారు. ఒక ఎకరాన్ని అరవై ఎనిమిది లక్షల రూపాయల చొప్పున కొనుగోలు చేసిర్రు. ఈ పైసలన్నీ ఎవరి? నాలుగు ఎకరాలకు రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు పెట్టి కొన్నారు. కొనాలి అని చెప్పేసి అంటే గ్రామ సమైక్యలో తీర్మానం చేయాలి, జిల్లా సమైక్యలో తీర్మానం.
మాట్లాడారు. ప్రధానంగా వెంకిరాల గ్రామం కేంద్రంగా పెద్ద కుంభకోణం జరిగింది. దేశంలో, మన రాష్ట్రంలో, మన ఉమ్మడి జిల్లాలో అనేక కుంభ కుంభకోణాలు జరిగాయి. ఆనాటి కాంగ్రెస్ మంత్రిగా ఉన్నటువంటి హయగ్రీవాచారి హన్మకొండ బస్ డిపో పక్కన ఉన్నటువంటి ముప్పై ఎకరాల భూమిని తన సొంత భూమిగా రికార్డులో మార్పించుకుంటే ఆ భూమి పైన ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసింది సిపిఎం పార్టీ. ఆ భూమి కేసు సుప్రీంకోర్టు దాకా వెళితే సుప్రీం కోర్టులో కూడా పోరాడింది సిపిఎం పార్టీ. ఆనాటి మంత్రి హయగ్రీవాచారి భూమి ఆక్రమించుకున్నాడు అని సుప్రీంకోర్టు తేల్చి తీర్పు చెప్పింది. ఈ కేసు కొట్లాడిన సిపిఎం పార్టీకి వెయ్యి గజాల భూమి ఉచితంగా ఇవ్వాలని సుప్రీంకోర్టు చెబితే ఆ వెయ్యి గజాల భూమి ఇల్లు లేని పేదవాళ్ళకు ఇవ్వాలని చెప్పి చెప్పింది సిపిఎం పార్టీ, తీసుకోలేదు. అదేవిధంగా ఈ కోర్టు ఖర్చులు కూడా లక్షలాది రూపాయల కోర్టు ఖర్చులు కూడా సిపిఎం పార్టీకి ఇవ్వాలని సుప్రీం కోర్టు చెప్తే ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు సిపిఎం పార్టీ. ఇది సిపిఎం పార్టీకి ఉన్న చరిత్ర. అయ్యా, మరి ఏ పార్టీలు ఇంత కుంభకోణం జరిగితే ఎందుకు ముందు రావట్లేదంటే ఎవరికి దక్కాల్సిన ముక్క వాళ్ళకు దక్కింది. ఇతర రాజకీయ పార్టీలు ఎవరు నోరు తెరవడం లేదు. ప్రధానంగా వెంకిర్యాల గ్రామంలో ఇదే ఈ కుంభకోణం మొదటిది కాదు, గతంలో కూడా.
అధికారులు లంచం తీసుకొని ప్రజా సొమ్ము గుంజుకొని ఇవాళ అక్రమంగా జరుగుతూ ఉంటే ఈ జిల్లా కలెక్టరు, ఈ జిల్లాలో ఉన్నటువంటి ఇద్దరు అదనపు కలెక్టర్లు చూస్తూ ఉన్నారు తప్ప చర్యలు పెద్దగా తీసుకున్న పరిస్థితి లేదు. అంటే ఈ రకంగా జనగామ జిల్లా కొట్లాడి సాధించుకున్నటువంటి జిల్లా, అత్యంత చైతన్యం కలిగినటువంటి జిల్లా ఇవాళ అవినీతి మరకలతోటి చీడ పెట్టిపోతా ఉన్నది. అందుకోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ఈ అవినీతి అధికారుల భరతం పట్టాలని చెప్పేసి, ఈ అవినీతిలో భాగస్వాములైన సూత్రధారులైన పాత్రధారులైన అందరిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అంటే తక్షణం నాన్ బెయిలబుల్ క్రిమినల్ కేసులు నమోదు చేయాలి, వాళ్ళందరినీ జైలుకు పంపాలి, వాళ్ళు మింగినటువంటి సొమ్మును మొత్తం కక్కించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లయితేనే కలెక్టర్ గారు నిజాయితీ నిరూపించుకున్నట్టు. ఏదో కంటి తుడుపు చర్యగా ఇద్దరు సస్పెండ్ చేసి ముప్పై లక్షల రూపాయలు రికవరీ చేసామని చెప్పేసి అంటా ఉన్నారు. మరి ఇంకా రెండు లక్షల రెండు కోట్ల ఐదు లక్షల రూపాయలు ఎవరు రికవరీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఈ పైసలు తక్షణం రివర్స్ చేయడంతో పాటుగా ఎవరైతే ఇప్పుడు నేను చెప్పిన లక్ష్మణ్ భూస్వామి ఉన్నాడో మరి సీలింగ్ యాక్ట్ లో
చేసి సాధించుకున్న జనగామ జిల్లా అభివృద్ధి పదంలో ఉండాలి తప్ప అవినీతి పదంలో ఈ రోజు ముందుంటున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా బాధాకరమైనటువంటి అంశం ఇది. జనగామ జిల్లా ప్రజలందరూ కూడా మేల్కొనాలి, ప్రజా దుర్వినియోగం చేయడానికి వీలు అని సందర్భంగా మనం చెప్పాల్సుకున్నాం. అదే సందర్భంగా సోదరులారా, ఈరోజు సమాజంలో అనేక మందికి విద్య ఉన్నా అవకాశాలున్నా ఉద్యోగాలు రాక ఇబ్బంది పడుతున్నారు. కానీ అవకాశం మేరకు మీరు ఉద్యోగాల్లోకి వచ్చారు, కష్టపడ్డారు, ఏదో రకంగా ఉద్యోగాల్లోకి వచ్చారు. మరి వచ్చినటువంటి ఉద్యోగం మీరు గౌరవప్రదంగా నిర్వహణ చేసి సమాజానికి ప్రభుత్వానికి సేవలు అందించాల్సిన మీరు ఏ విధంగా అక్రమాలకు పాల్పడాలి, ఏ విధంగా డబ్బులు సంపాదించాలనేటువంటి కొంతమంది అధికారులు అట్లా వివరిస్తున్నారు. అందరూ కాదు, కానీ కొంతమంది అట్లా వివరిస్తున్నారు. అది సరైనటువంటి బాధ్యత కాదు, అది సరైనటువంటి పద్ధతి కాదు. ప్రభుత్వ ఉద్యోగి అనేటి ఆయనే ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండేటువంటి వ్యక్తి, ప్రభుత్వ పథకాలన్నీ కూడా ప్రజలకు సక్రమంగా అందేటువంటి వ్యక్తిగా ఉండాలి తప్ప, పారదర్శకంగా ఉండాలి తప్ప, అవకాశం ఉంటే దాచుకుందాం దోచుకుందాం అనే ఒక దుర్మార్గమైన పద్ధతి ఈరోజు సమాజంలో కొనసాగుతుంది. అందుకోసమే సోదరులారా, ఇప్పటికీ.
ఈ అవినీతి ఏదైతే జరిగిందో ఖచ్చితంగా వెంటనే ఆ భూమి పట్టా ఎవరి పేరు మీద అయిందని సస్పెండ్ ఆ పట్టాను రద్దు చేయాలి. రెండు కోట్ల ముప్పై ఐదు రూపాయలు ఏవైతే ముప్పై ఐదు లక్షలు ఉన్నాయో దాన్ని రికవర్ చేసి పారదర్శకంగా ఈ ప్రజల పక్షాన ఈ జిల్లా అధికార యంత్రాంగం కలెక్టర్ గారు కూడా ప్రయత్నం చేస్తుండ్రు. అదే ప్రయత్నాన్ని కొనసాగించాలి. వాళ్ళను ఉద్యోగాలను శాశ్వతంగా తొలగించి ఈ జనగామ జిల్లాలో జరుగుతున్న కుంభకోణాల మీద సీరియస్ గా ఉండాలని, దానికి సంబంధించి ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అన్నదమ్ములు అక్కచెల్లెలందరికీ పార్టీ జిల్లా నాయకత్వానికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.